హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేటప్పటికి ఇంకొక కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ పూట, ఈ రోజు కాదు, ఈ పూట వచ్చేటప్పటికి ఇవి వచ్చేటప్పటికి మీకు పష్మినా రంకాట్ సారీస్ అండి. సో మీరు ఆన్లైన్ సెర్చ్ చేయొచ్చండి. పష్మినా రంకాట్స్ వీవింగ్ మిస్టేక్స్ అనేవి చాలా ప్రైస్, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైస్ అనుకోండి. సో ప్రైజెస్ అయితే నడుస్తున్నాయి. అండ్ రీజనబుల్ ప్రైస్లో, అందరికీ అందుబాటు ధరలో రీజనబుల్ ప్రైస్లో అయితే మీకు ఈరోజు శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఫస్ట్ వన్ బ్లాక్ కలర్ అండి. కింద వచ్చేసరికి మనకి ఇలా హజరక్ అండ్ మనకి ఇదంతా కూడా పష్మినా డిజైన్ అండి. సో బ్లౌజ్ వచ్చేసరికి సాటిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. బ్లాక్ కలర్ మనకి పింక్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. పళ్ళు పాటు. సో ఏ మిస్టేక్స్ లేకుండా, ఏది రాకుండా ఈ శారీస్ రావండి. నార్మల్గా వచ్చేటికి 4000 దాకా ఉన్నాయి. ఇన్ కేస్ ఇవి ఇదే మిస్టేక్ శారీస్ బయట ప్రైజెస్ ఎంత ఉన్నాయో ఎవరికైనా కావాలి అంటే ఆన్లైన్ సెర్చ్ చేసుకున్నాక తీసుకోండి. అండ్ రీజనబుల్ ప్రైస్లో అయితే అవైలబిలిటీ ఉంది. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సాటిన్ బ్లౌజ్ వచ్చిన కారణంగా జస్ట్ ఫర్ 1899 అండి ఈ sari price. Each and every sari screen shot అనేది క్లియర్గా పెట్టండి, ప్రైజింగ్తో సహా పెట్టండి. So beautiful lemon green colour అండి, విత్ హెవీ టాజిల్స్ అయితే వచ్చి అండ్ డిజైనర్ బ్లౌజ్ అండి. ఎంత బాగుంది చూడండి blouse. And 1 metre above blouse వచ్చింది. అండ్ ఇది వచ్చరికి వీ నెక్తో కనుక కుట్టించుకుంటే సూపర్గా ఉంటుందండి పీస్. మంచి లెమన్ గ్రీన్ కలర్ అండి. ఇది ఒక్కసారి ఆన్లైన్లో సెర్చ్ చేయండి, దీని ప్రైజింగ్ ఎంత ఉందో తెలిసిపోతుంది. 1999 అండి ప్రైస్, 1999. కొంచెం ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, మళ్ళీ అప్పుడే అయిపోయినాయి అనొద్దు. అండ్ బ్యూటిఫుల్ సీ గ్రీన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేటికి మీకు సాటిన్ లుక్ ఆఫ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 1899 అండి. సో 1899. అండ్ క్రీమిష్ గోల్డ్ అండి, గోల్డిష్ క్రీమ్ ఎలాగైనా అనుకోండి, creamish gold or goldish cream, pink colour blouse, brocade style అయితే వస్తుందండి. సారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఈ టైప్ ఆఫ్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ ప్రైజింగ్ ఆల్సో 1999 అండి. సో 1999. చాలా బాగున్నాయి తెలుసా అండి పష్మినా శారీస్. యాక్చువల్గా పెంచి పెట్టాలండి, 100 రూపాయలైనా పెంచి పెట్టాలి. కానీ చూడండి, ఇది blouse and all over sari మంచి గ్రీన్ కలర్కి ఎంత ఎక్స్పెన్సివ్ ఉందండి డిజైన్ చూడండి అండి. అది వీవింగ్ అనమాట, కిందంతా కూడా మీకు వీవ్, ఆ వీవ్ కూడా ఎంత ప్లెజెంట్గా ఉందో చూడండి. 1999 ప్రైస్ అండి. And one more beautiful sari అండి, మంచి పింక్ కలర్ అండ్ దీనికి చక్కగా గ్రీన్ కలర్ బ్లౌజు సూపర్గా ఇచ్చారు. మీకు ఈ శారీ లోపల ఏదైతే గ్రీన్ వచ్చిందో సో అదే బ్లౌజ్ అయితే ఇచ్చారు. మంచి హాట్ పింక్ అండి, మజంతా పింక్ అంటారు కదా, సో ఆ కలర్ అండి. అండ్ దీపపు సమిధుల డిజైన్ అండ్ మీద వస్తుంది అనమాట మీకు. 1999 ప్రైస్ అండి. సో ప్రైజింగ్ 1999. ఇక్కడ మధ్యలో ఏ గ్రీన్ అయితే ఇచ్చారో అదే గ్రీన్ కలర్లో బ్లౌజ్ ఇచ్చారండి. 1999 ప్రైస్. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు మంచి బ్లూ కలర్ అండి, beautiful blue colour. So back side weave and blouse brocade style blouse. Sari overall వచ్చేటికి ఇంత చక్కగా ఉంది. అండ్ కింద వచ్చేసరికి చిన్న బీరకాయల డిజైన్ లాగా డిజైన్. 1999 ప్రైస్, బ్లూ కలర్. ప్రతి చీర ఎవరైనా ఇవాళ రేపు మనం అంత బ్లైండ్గా ఏం కొనుక్కోలేములేండి, ఎవరైనా బయట కంపారిజన్ చేసుకున్న తర్వాతే కొనుక్కోండి. ఇవే శారీస్ నాకు రీజనబుల్గా వచ్చినప్పుడు నేను 1800కి 1600కి పెట్టిన రోజులు కూడా ఉన్నాయి.
సో కొంచెం కష్టంగా వచ్చినప్పుడు పెట్టిన రోజులు కూడా ఉంటున్నాయి. అండ్ ఇది చూడండి, ఒరిజినల్ గాజీ సాటిన్. అసలు ఒక్కసారి క్లాత్ చూడొచ్చు, ప్యూర్ గాజీ సాటిన్ విత్ రంకాట్ అండి. అదిరిపోయింది శారీ అయితే మాత్రం, ఎక్సలెంట్ శారీ. బ్లౌజ్ కూడా సాటిన్ బ్లౌజ్ అండ్ మంచి బ్లాక్ కలర్ పైథానీ బార్డర్ అండి. శారీ అయితే మాత్రం మామూలుగా లేదు. అండ్ మినిమం 6000కి అర్ధ రూపాయి కూడా తక్కువ ఉండదు నాకు తెలిసినంత పరిజ్ఞానం ప్రకారం. 2222 అండి, 2200 శారీ, 2200. ఎక్సలెంట్గా ఉంది పీసు, మంచి బ్లాక్ కలరు. ఏమైంది? అవునా, ఒక్క నిమిషం ఉండండి. ఓ ఇదిగోండి, ఇక్కడ ఈ పార్ట్ అనేది కొంచెం, ఇక్కడ ఏదైతే ఈ పార్ట్ ఉందో, కాదురా ఇదేనా పేపర్ అని పెడతారు కదా అట్లా, షేడ్ లాగా ఏం కాదు, పిండిలాగా అంటుకుంది. సో ఇది షేడ్ అనుకోండి, పిండిలా అనుకోండి. ఇక్కడ జస్ట్ ఈ పార్ట్, కుచ్చుల పార్ట్ కొంచెం మీకు కొంచెం వైట్గా కనిపిస్తుంది. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎందుకైనా మంచిదా, 200 కోసం ఎందుకు కానీ. 1999 అండి ప్రైస్, 1999. 100 రూపాయలు 200 గురించి. సో గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది గ్రీన్ కలర్. అండ్ మనకి బార్డర్ కూడా మంచిగా డిజైన్ అయితే ఇచ్చారు. పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేటికి మీకు సాటిన్ బ్లౌజ్ అయితే ఇస్తారండి. 1899 ఫ్రీ షిప్పింగ్ అండి, 1899 free shipping. So one more piece అండి, ఇది మెంతి కలర్. మెంతి కలర్లో కూడా కొంచెం డార్క్ కలర్, దీనికి కూడా సాటిన్ బ్లౌజే ఇచ్చారు. నార్మల్గా బ్రొకెట్ స్టైల్స్ ఇవ్వాలండి, బ్రొకెట్ వచ్చి మిస్టేక్ లేకుండా వస్తే 4-5 వేలు ఉంటుంది పీసు. 1899 అండి. పష్మీనా రంకాట్ శారీస్, లుధియానా అన్నా ఇవే, పష్మీనా అన్నా ఇవే, రంకాట్స్ అన్నా ఇవే, అన్నీ ఇవే. కాకపోతే ఏంటంటే దేన్ని బట్టి దానికి ప్రైజింగ్లు అనేది అల్లుకుంటూ వస్తున్నాం అంతే. ఇది blouse. So sari violet colour అండి, 1999 అండి ప్రైస్, 1999. వైలెట్ కలర్ మీకు ఫోన్లో బ్లూలో కనబడుతుంది, బ్లూ కలర్ కాదు. నేను బ్లూ అనుకునే బుక్ చేశానండి, బ్లూ కలర్ రాలేదని అనొద్దండి. మేము క్లియర్గా నిజంగా చెప్తున్నామండి, క్లియర్గా చెప్తున్నాము. కలర్ విన్న తర్వాత బుకింగ్ అనేది చేసుకోండి, ఇబ్బంది వద్దండి, ఎవరికైనా ఇబ్బంది వద్దు, ఇబ్బంది మనం కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకైనా అంటే క్లియర్గా చెప్తున్నాం కదా. సో మంచి బ్లూ కలర్ అండి, ఇది వచ్చేసరికి ఏం బ్లూ అంటారా, ఇండిగో బ్లూ అంటారా, రామా బ్లూ అంటారా, మీ ఇష్టం. Super design and heavy brocade style of blouse. Sari overall look చాలా బాగుందండి, పీస్ కూడా సూపర్గా ఉంది. 1800, సారీ 1999. దీనికి చిన్న వస్తుంది మరి, చిన్నదేదో చిన్న మిస్ప్రింట్ అయితే వచ్చింది, డ్యామేజ్ ఏం లేదు కానీ మిస్ప్రింట్ వచ్చింది. 1899 అండి, 1899. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకే ఒక చీర అండి. ఇన్ని శారీస్ అమ్మాం కానీ ఈ మధ్య కొన్ని కొత్త కలర్స్ వస్తున్నాయి రంకాట్స్లో. ఈ కలర్ కూడా మనం ఎప్పుడు ఇంతవరకు పెట్టలేదండి, అమ్మలేదు. మెరూన్ కలర్ అండి. శారీ అయితే మాత్రం బ్యూటిఫుల్ మెరూన్ కలర్, చాలా బాగుందండి. చెర్రీ మెరూన్ అంటారు కదా ఆ కలర్. బ్లౌజ్ కూడా చక్కగా మీకు brocade style of blouse pink ఇచ్చారు. ఇన్ కేస్ ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా గ్రీన్ కలర్తో పేరప్ చేయండి, గ్రీన్ కానీ గోల్డెన్ ఎల్లో కానీ అలా పేరప్ చేయండి, బాగుంటుంది పీసు.
చాలా బాగుందండి పీస్ అయితే మాత్రం. జస్ట్ మీకు పళ్ళులో ఇది కూడా చిన్న మిస్ప్రింట్లా ఇచ్చారు. సో అదర్వైజ్ శారీ అయితే చాలా బాగుంది. 1999 అండి. వీటిలో నాకు కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. మరిన్ని శారీస్ లేవండి, మరిన్ని పీసెస్ కూడా లేవు. సో వాంటింగ్ ఉంటే మాత్రం కొంచెం ఫటాఫట్ అమ్మ, కొంచెం ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి ఆఫ్ వైట్ కలర్ మనకి ఫుల్ ఫుల్ వచ్చిందనమాట. పళ్ళు పాట్ చూసారా, నడుం వరకు హెవీ డిజైన్ వస్తుంది. నడుం దగ్గర నుంచి మీకు మోకాళ్ళ నుంచి కింద వరకు ఇలా వస్తుంది డిజైన్. ఫుల్ హెవీ రంకాట అండి. చాలా బాగుంది పీసు, చాలా అంటే చాలా బాగుంది. And also blouse also availability ఉంది. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మెంతి కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ 2200 అండి. వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ సారీ చూపించడం అయితే జరిగింది. Don't miss collection. వీలైనంత ఫాస్ట్గా కలెక్షన్ అయితే తీసేసుకోండి. లిమిటెడ్ ఎడిషన్ మాత్రమే ఉంది. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. So అందరూ కూడా లైక్ చేసి లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. కామెంట్ రూపంలో మీ దాని ఏమంటారు, కౌంటింగ్ నెంబర్ అనేది కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. సో ఇలాంటి కలెక్షన్ కావాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ కలెక్షన్ మీ బడ్జెట్లో వచ్చినప్పుడే బై చేయండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.